అత్తమ్మ, ప్లేట్ ఎత్తుకురమ్మన్నా అత్తమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు వెడ్నెస్డే మార్నింగ్ టిఫిన్ friends. 2 days rice item పెట్టింటాము, third day idli పెడతాము. మాకు మీ ఇంట్లో కూడా మేము అట్లే తినేది. నిన్న మ్యాంగో రైస్, మొన్న పులిహోర, ఈ పొద్దు ఇడ్లీ. ನೋಡು, ಮೂರು ಸಾಕಾ? ಇನ್ನೊಂದು ಹಾಕ್ಲಾ ನಿನ್ಗೆ?
ಸಾಕಮ್ಮ.
ಇನ್ನೊಂದು ಹಾಕ್ಲಾ? ಮತ್ತೆ ಕೇಳಿ ಹಾಕ್ಸ್ಕೋತೀಯಲ್ಲ.
మీరు కూర్చోండి మా కామాక్షమ్మ, మీరు కూర్చోవాలా.
ಅಮ್ಮಯ್ಯ, ನೀ ಸ್ನಾನ ಮಾಡಿ ಬಾ. ನೀನು ಬಾ, ನೀರು ಬಾಬಾಯ್. ಅಮ್ಮ ತಿನ್ನ. ನೀನು
ನಾನು ತಿಂತೀನಿ, ಒಂದು ಇಡ್ಲಿ ಹಾಕೊಂಡು ತಿನ್ನು.
తినండి మా లక్ష్మమ్మ.
ఇడ్లీ చేసిన, ఉడుకుడుకు ఇడ్లీ, బోండా, చట్నీ, సాంబారు, నాష్టాకి పొద్దున్నే.
పొద్దున్నే ఫ్రెండ్స్, ఇప్పుడు వెడ్నెస్డే. ఇప్పుడు టిప్స్ ఏమి అనేసింది అంటే, ఇంట్లో వచ్చేసింది, మీరు తినండి మా, మీరు తినండి. ఇంట్లో వచ్చేసి ఆలు మొగునికి ఎప్పుడు జగడాలు ఉండి, ఇంట్లో కిరికిరిగా ఉంటే, బిడ్డలకి అట్లా సమాధానం లేకుండా ఉంటే, అట్లా వాళ్ళు ఏం చేయాలంటే, ఇల్లంతా క్లీన్ చేసేసి, కంప్లీట్గా క్లీన్ చేసేసి, ట్యూస్డే మంగళవారం దినము అయితే ఆ దినమైనా పెట్టండి, పర్వాలేదు, చాలా ప్రాబ్లం ఉంటే. లేకపోతే ట్యూస్డే మాత్రమే క్లీన్ చేసి, ట్యూస్డే మాత్రమే అది పెట్టాల్సి పడుతుంది. ఏం పెట్టాలంటే, తొమ్మిది లవంగాలు, తొమ్మిది యాలక్కాయలు, తొమ్మిది చెక్క పీసులు, సిన్నమన్ చెక్క అంటాం కదా, అట్లా చెక్క పీసులు తొమ్మిది, అనగా గడ్డకర్పూరము, దీంట్లో ఇది పచ్చికర్పూరము, అది పచ్చికర్పూరం వచ్చి విష్ణు ఫ్రెండ్స్, గడ్డ కర్పూరం వచ్చి లక్ష్మి. అది రెండు సేర్సి పెట్టినాము అనేసిందంటే ఒక ఎల్లో కలర్ బట్టల మీ ఇద్దరు పేరు రాసుకొనేసి, లేదా మీ ఫ్యామిలీ పేరు అయితే రాసేసి, ఆ బట్టల అక్కడ ఎల్లో కలర్ పెన్ పేపర్లో రెడ్ కలర్ పెన్లో రాసేసి, ఆ ఎల్లో కలర్ బట్టల పెట్టేసి, పసుపు కలర్ బట్టల క్లీన్గా గంట కట్టేసి సంకల్పం చేసుకోండి. బాగా ఊదుబత్తి వేసి, దానికి సాంబ్రాణి వేసి, సంకల్పం చేసుకుని దేవుని ముందర పెట్టేయండి. మీ ఇంటి దేవుడు ಯಾವ దేవుడు ఉంటుందో ఆ దేవుని ముందర ఆ మూట అట్లే పెట్టేసి మీరు దినాము మొక్కుండ దానికి వచ్చేసిందా, మా ఫ్యామిలీ చల్లగా బాగా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండేదాన్ని, ఇంకా నాకు యూనివర్స్‌కి చాలా కృతజ్ఞతలు అని, లేదా మీ ఇంటి దేవునికి మొక్కుండా ఖండితంగా మీ ఫ్యామిలీలో సమాధానంగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ ಅಮ್ಮಾಯಿ.
అయిపోయిన టైం ఉన్నాయి ఇంకా.